నేతి బొబ్బట్లను ఎలా చేయాలో ఈరోజు వ్లాగ్లో చూద్దాం. ముందుగా శనగపప్పును కడిగి 3 to 4 hours నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న శనగపప్పును స్టవ్ పైన పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. పప్పు మెత్తగా అయ్యే వరకు ఉడకబెట్టుకోవాలి. పప్పు మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ పై నుంచి దించేసి వాటర్ని వడపోసుకోవాలి. వాటర్ వడపోసిన తర్వాత పప్పుని చల్లారబెట్టుకోవాలి. పప్పు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. కేజీ శనగపప్పుకి కేజీ బెల్లం తీసుకొని తురుముకొని పెట్టుకోవాలి. పప్పు బెల్లం సమానంగా తీసుకోవాలి. తురుముకున్న బెల్లంను గిన్నెలోకి తీసుకొని కొంచెం వాటర్, కొంచెం ఆయిల్ యాడ్ చేసి స్టవ్ పైన పెట్టుకొని బెల్లం కరగబెట్టుకోవాలి. తీగపాకం వచ్చే వరకు స్టవ్ పైన పెట్టుకోవాలి. తీగపాకం వచ్చిందో లేదో ఒక గిన్నెలోకి వాటర్ వేసుకొని కొంచెం బెల్లం యాడ్ చేసి చెక్ చేసుకోవాలి. తీగపాకం వచ్చిన తర్వాత కొంచెం యాలకుల పొడిని వేసుకోవాలి. తీగపాకం వచ్చిన తర్వాత స్టవ్ బంద్ చేసి రుబ్బి పెట్టుకున్న శనగపప్పును కొంచెం కొంచెం యాడ్ చేస్తూ కలుపుకోవాలి. బెల్లం పాకము శనగపిండి పూర్తిగా కలిసే వరకు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు బొబ్బట్ల కొరకు పూర్ణం రెడీ అయింది. బొబ్బట్ల కొరకు మైదాపిండిని కలుపుకొని 2-3 అవర్స్ నానబెట్టుకోవాలి. బొబ్బట్ల కొరకు పూర్ణంతో ఒక బాల్ సైజ్ అంతా ముద్దలను చేసి పెట్టుకోవాలి. కలిపి పెట్టుకున్న మైదా పిండితో కూడా ఒక బాల్ సైజ్ అంతా ముద్దలను చేసి పెట్టుకోవాలి. పిండి ముద్దను తీసుకొని కొంచెం వెడల్పు చేసుకొని పూర్ణం ముద్దను కూడా తీసుకొని పిండి మధ్యలో పెట్టుకొని అంచులతో పూర్ణం ముద్దను మూసేయాలి. మిగిలిన పిండిని తీసివేయాలి. ఇలా రెడీ చేసుకున్న పూర్ణం ముద్దలను ఒక ఆయిల్ కవర్ తీసుకొని కొంచెం ఆయిల్ రాసుకొని పిండిని మధ్యలో పెట్టుకొని చేతితో ఒత్తుకోవాలి. చపాతీ కర్రతో ఒత్తుకున్నా కూడా మంచిగానే వస్తాయి. చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని ఒత్తితే చాలా మంచిగా వస్తాయి. ఇలా ప్రెస్ చేసుకున్న వీటిని స్టవ్ పైన పెనం పెట్టుకొని పెనం కాలిన తర్వాత ఆయిల్ కానీ గీ కానీ వేసుకొని బొబ్బట్లను వేసుకొని ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు కూడా కొంచెం ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి. ఇలా చేసుకున్న బొబ్బట్లు చాలా మృదువుగా ఉంటాయి. ఈ విధంగా చేసుకున్న బొబ్బట్లు నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయి. తినేటప్పుడు కొంచెం కరగబెట్టుకున్న నెయ్యిని యాడ్ చేసుకొని తింటే ఇంకా టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. ఈ విధంగా చేసుకున్న బొబ్బట్లు చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు మరియు చాలా టేస్టీగా కూడా ఉంటాయి. బెల్లం శనగపప్పు సమాన కొలతలోకి తీసుకుంటే బొబ్బట్లు చాలా టేస్టీగా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యూజ్ఫుల్ అయ్యే మంచి రెసిపీస్ కొరకు సబ్స్క్రైబ్ చేయండి.